ప్రియమైన సోదరి సోదరులారా, ఆది కాండము 1 అధ్యాయంలో దేవుడు భూమిని సృష్టించి మొదటి మరి ఆదామును అనగా మొదటి మానవుని మీరు దీని మీద నివాసం చేసుకొని పంటలు పండించుకొని మరి పశువులను మిగతా వాటన్నిటిని కూడా కావాల్సినటువంటి వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ వేలుడని భూమిని మానవుడికి ఇచ్చాడు. అయితే ఆ భూమిని నాడు మానవుడు సరిగా సద్వినియోగం చేసుకుంటుండా? ఆ భూమి కొరకు ఎన్ని కొట్లాట్లు, ఇంట్లోనే తగాదలు, ఒక దేశానికి ఇంకో దేశం భూమి ఆక్రమించుకోవాలా, వాళ్ళ రాజ్యం మాకు ఆక్రమించుకోవాలని తగాదలు. అంతేకాదు మేమే గొప్పవాళ్ళు కావాలని కొంతమంది పేదవాళ్ళని చేసి భూమి అంతా వాళ్ళ చేతిలో పెట్టుకోవడం వాళ్ళది. ఇలాగ ఎంతమందిని బాధ పెడుతున్నారు. భూమిని సొత్తు కాదు, అది దేవుని సొత్తే. మరి మిగతా వారికి కూడా ఉండాలి. నువ్వు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఎన్ని చేసినా కూడా ఇతరులను బాధ పెట్టి ఇతరులకు భూమి లేకుండా వాళ్ళకి నివాసం లేకుండా వాళ్ళకి పంటలు లేకుండా చేసి నువ్వు స్వర్గాన్ని పోగలవా? ఆలోచన చేసుకో. భూమి అందరికి సమానం ఇవ్వాలంటే ప్రభుత్వం చేతిలోకి వెళ్ళాలా, ప్రభుత్వం అందరికి సమానంగా పంచిపెట్టాలా? అది సరైనటువంటి విధానం.